దక్షయజ్ఞంలో మరణించిన అమ్మవారి శరీరాన్ని పరమేశ్వరుడు భుజాన వేసుకుని అఖిల లోకాలు తిరుగుచూ కోపోద్రిక్తుడై ఉండగా శ్రీ మహావిష్ణువు ఆలోచించి సుదర్శన చక్రంతో అమ్మవారి శరీర భాగాన్ని ఖండాలు ఖండాలుగా త్రుంచారు. ఆ ఖండాలు ప్రదేశిన ప్రదేశాలే అరవై నాలుగు వేల శక్తిపీఠాలుగా విరాజిల్లుతోంది. అందులో ప్రథమంగా పద్దెనిమిది పీఠాలు. అందులో మొదటిది ఇది లంకాయాం శాంకరీదేవి. రెండవ శక్తిపీఠం కామాక్షి కాంచికాపురి, ఇది కామాక్షి అమ్మవారి ఆలయం. మూడవ శక్తిపీఠం ప్రద్యుమ్నే శృంఖలాదేవి, ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలదు. నాలుగవ శక్తిపీఠం చాముండే క్రౌంచపట్టనే, ఇది మైసూరు నందు కలదు, ఇది కర్ణాటక రాష్ట్రంలో కలదు. ఐదవ శక్తిపీఠం ఆలంపురే జోగులాంబ, ఈ శక్తిపీఠం తెలంగాణ రాష్ట్రంలో కలదు, ఇది జోగులాంబ అమ్మవారి ఆలయం. ఆరవ శక్తిపీఠం శ్రీశైలే భ్రమరాంబిక, ఇది ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం నందు కలదు. ఏడవ శక్తిపీఠం కొల్హాపురే శ్రీ మహాలక్ష్మి, మహారాష్ట్ర నందు కలదు, ఇది కొల్హాపురి మహాలక్ష్మి ఆలయం. మాహూర్య ఏకవీరక, ఇది ఎనిమిదవ శక్తిపీఠం, ఈ శక్తిపీఠం మహారాష్ట్ర నందు కలదు. తొమ్మిదవ శక్తిపీఠం ఉజ్జయిన్య మహాకాళి, ఇది మధ్యప్రదేశ్ ఉజ్జయిని నందు కలదు. పదవ శక్తిపీఠం పీఠికాయాం పురోహితిక, ఇది ఆంధ్రప్రదేశ్ నందు పిఠాపురం నందు కలదు, ఇది అమ్మవారి ఆలయం. పదకొండవ శక్తిపీఠం ఓడ్యానే గిరిజాదేవి, ఈ శక్తిపీఠం ఒరిస్సా రాష్ట్రం నందు కలదు. పన్నెండవ శక్తిపీఠం మాణిక్య దక్షవాటికే, ఇది ద్రాక్షారామం నందు కలదు, ఇది ఆంధ్రప్రదేశ్ నందు కలదు. హరిక్షేత్రే కామరూపి, ఇది పదమూడవ శక్తిపీఠం, ఇది అస్సాం రాష్ట్రంలోని కామాఖ్య నందు కలదు, ఇది అమ్మవారి ఆలయం. పద్నాలుగవ శక్తిపీఠం ప్రయాగే మాధవేశ్వరి, ఇది ఉత్తరప్రదేశ్లోని అలహాబాదు నందు కలదు, ఇక్కడే త్రివేణి సంగమం కలదు. పదహైదవ శక్తిపీఠం జ్వాలాయాం వైష్ణవీదేవి, ఇది హిమాచల్ ప్రదేశ్ నందు కలదు, ఇది అమ్మవారి ఆలయం. పదహారవ శక్తిపీఠం గయా మాంగళ్యగౌరి, ఇది బీహార్ రాష్ట్రం నందు కలదు, ఇది శిరోగయ. పదిహేడవ శక్తిపీఠం వారణాస్యం విశాలాక్షి, ఇది కాశీ క్షేత్రం నందు కలదు.
ఇక పద్దెనిమిదవ శక్తిపీఠం కాశ్మీరే సరస్వతి. ఇది కాశ్మీర్ నందు కలదు. ఈ నేను చూడవలసిన ఐదు క్షేత్రాలు. ఒకటవ శక్తిపీఠం లంకాయాం శాంకరీదేవి, నేను చూడలేదు. ఇది శ్రీలంకలో ట్రింకోమలిలో ఉంది. మూడవ శక్తిపీఠం ప్రద్యుమ్నే శృంఖలాదేవి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నందు కలదు. ఇక్కడ మీనార్ మాత్రమే ఉంది, అక్కడ అమ్మవారి ఆలయం లేదు. ఎనిమిదవ శక్తిపీఠం మాహూర్య ఏకవీరక, మహారాష్ట్ర నందు కలదు. పదకొండవ శక్తిపీఠం ఓడ్యానే గిరిజాదేవి, ఒరిస్సా రాష్ట్రం నందు కలదు. కాశ్మీరేతు సరస్వతి, ఇది పద్దెనిమిదవ శక్తిపీఠం. ఇది ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్ నందు కలదు. ఇక్కడ దేవాలయం శిథిలమైన దేవాలయం మాత్రం ఉంది, అక్కడ ఎటువంటి అమ్మవారి స్వరూపం లేదు. కానీ ప్రస్తుతం శృంగేరి శంకరాచార్యుల వారు కాశ్మీర్ నందు శక్తిపీఠాన్ని నెలకొల్పారు. అందరూ అక్కడ దర్శనం చేసుకోవచ్చు అమ్మవారిది.
అందరూ దయచేసి ఈ వీడియోను లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన.